Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన ఏబిసి స్టేట్మెంట్లలో సరైనవి. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో మొదటి మూడు స్థానాల్లో చూడండి, మొదటి మూడు స్థానాల్లో నిలిచిన దేశాలు అమెరికా, రష్యా, బ్రెజిల్ అన్నాడు. దీనిలో భారతదేశం నూట నలభై ఐదు దేశాలకు గాను నాలుగవ స్థానంలో నిలిచింది, నాలుగవ స్థానంలో నిలిచింది. ఈ ఇండెక్స్లో చివరి స్థానంలో ఉన్న దేశం మయన్మార్. చూద్దాం స్టేట్మెంట్స్ ఇక్కడ చూస్తే సరైనవి చూస్తే గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన దేశాలు అమెరికా, రష్యా, బ్రెజిల్ అన్నాడు. ఇది తప్పుగా ఇవ్వబడింది. ఈ ఇండెక్స్లో మొదటి మూడు దేశాలు America, Russia, China, America, Russia, China. ఇక్కడ ఈ మొదటి స్టేట్మెంట్ తప్పు. దీనిలో భారతదేశం నూట నలభై ఐదు దేశాలకు గాను నాలుగో స్థానంలో నిలిచింది అన్నాడు. ఇది సరైంది. ఇక సి స్టేట్మెంట్, ఈ ఇండెక్స్లో చివరి స్థానంలో నిలిచిన దేశం, ఈ ఇండెక్స్లో చివరి స్థానంలో నిలిచిన దేశం మయన్మార్ అన్నాడు. ఇది సరైంది. అనగా ఇక్కడ చూస్తే అనగా ఇక్కడ చూస్తే చూడండి, బి సి స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి, బి సి స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. కాబట్టి ఇక్కడ గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన దేశాలు అమెరికా, రష్యా, బ్రెజిల్ అని ఇచ్చాడు. అది తప్పు. మొదటి మూడు స్థానాల్లో నిలిచిన దేశాలు అమెరికా, రష్యా, చైనా. ఇక్కడ ఆన్సర్ చూస్తే బి స్టేట్మెంట్, సి స్టేట్మెంట్ మాత్రమే సరైనవి. అనగా ఆప్షన్ ఫోర్ అనేది సరైన answer. Please like, share and subscribe.